ఎట్లా మింగేస్తున్నారు చూడండి. గుళ్ళేమో దేవుడికి తిండి లేకుండా చేస్తున్నారు, ఆ దేవుడి భూముల్లో వీళ్ళు తినేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆపగలిగారా? గత 20-30 ఏళ్లలో దేవుడి భూములు మింగి పాడేశారు.
హ్మ్.
పేరుకి మాత్రమే భూములు కొన్ని చోట్ల ఉన్నాయి, ఆ గుళ్ళకి సరైనటువంటి ఇది లేదు.
హ్మ్.
కానీ దేవాలయ సంస్కరణల కోసమని పెట్టారు.
హ్మ్.
రాజకీయ నాయకులకు ఉపయోగపడింది కానీ దేవుడికి ఉపయోగపడలేదు, భక్తుడికి ఉపయోగపడలేదే.
హ్మ్.
ఒకప్పుడు ఆలయ ఆధారంగా నడిచినటువంటి వ్యవస్థ నాశనం అయిపోయిందే. కానీ ఎంత దబాయిస్తారు? ఆ శాఖ తీసేస్తారు వీళ్ళు, తీయరు.
హ్మ్.
అట్లాగే మీకు దాన్ని ఏమంటారు, కార్పొరేట్ విద్య లేకపోతే కార్పొరేట్ వైద్యం తెచ్చేటప్పుడు దీనివల్ల మీ జీవితాలు మెరుగుపడిపోతాయి అన్నారు. విద్యా వ్యవస్థ సంస్కరణలు తెచ్చినప్పుడు కమ్యూనిస్టులు ఉద్యమిస్తే ఇప్పుడు ఏమైంది జీవితం?
హ్మ్. హ్మ్.
మీరు ఇవాళ మన దేశంలో కాదు మన రాష్ట్రంలో రోగాల బారిన పడే ప్రతి ఒక్కడికి సైకలాజికల్ ప్రెషర్, బీపీలు, షుగర్లు ఎందుకు వస్తున్నాయి? నిరంతరం ఆలోచించాలి మన బిడ్డలు బతికేంటి, నిరంతరం ఆలోచించాలి మన హాస్పిటల్ బతికేంటి.
అవును. హ్మ్.
ఎందుకని అంటే వైద్యం ఖరీదు, విద్య ఖరీదు అదివరకు ఉందే అట్లాగా. కానీ ఈయన ఏం చెప్పారు? ఈ సంస్కరణల వల్ల మీకు మెరుగుపడిపోతుందన్న.
హ్మ్.
మెరుగుపడిందా? జీవితాలు మరింత సంక్షోభంలోకి పడ్డామా మనం?
హ్మ్. హ్మ్.
కానీ ఈయన దబాయిస్తారు, వాటి వల్లనే మీ జీవితాలు మెరుగుపడిపోయినాయి అంటారు.
అవును. హ్మ్.
ఒప్పుకు తీరాల.
హ్మ్.
ఏంటంటే ఇవన్నీ కూడా చూడటానికి అవునురా, గవర్నమెంట్ హాస్పిటల్తో పోల్చుకుని ప్రైవేట్ హాస్పిటల్ బాగుందిరా, కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ, అక్కడికి వెళ్తేనేమో దోపిడీనే, నీ ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది.
అని అనుకోవాలా? హ్మ్. హ్మ్. అంతే. అవును.
ఇవాళ డాక్టర్ల మీద, ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్ మీద ఎవరికైనా ప్రేమ ఉందా?
హ్మ్.
తప్పక గతి లేక వెళ్తున్నాం.
హ్మ్.
ఇది ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్. ఇప్పుడు ఈ మెడికల్ వీటికి కూడా.
అంటే నాకు డౌట్ సార్. మెడికల్ కాలేజ్‌లో ఇప్పుడు పీపీపీ విధానం అంటే అది కార్పొరేట్ కాదా? అంటే ముందు దానికి అర్థం తెలుసుకోండి అని దాన్ని లోకేష్ గారు కూడా మాట్లాడారు దీని గురించి. Public private.